నోటీసులు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే మనం చూసాం విజయసాయి రెడ్డికి సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే కాకినాడ పోర్ట్ బలవంతంగా రాయించుకున్నారు, ఏదైతే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు ఎవరైతున్నారో వాళ్ళ పైన వాళ్ళకు గన్ను ఎక్కుపెట్టి ఈ బుల్లెట్ చూపిస్తూ కూడా రాయించుకున్నారు పోర్టుకు సంబంధించి వాటాలు అంటూ కూడా వార్తలు వచ్చాయి. సో దానికి సంబంధించినటువంటి కంప్లైంట్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే దీనికి సంబంధించినటువంటి కేవీ రావు ఫిర్యాదు మేరకు ఎవరైతే ఈ పోర్ట్ యజమాని, దీనికి సంబంధించి కాకినాడ పోర్టు యజమాని గతంలో ఉండాలో, సో ఆయన దగ్గర బెదిరించి రాయించుకున్నారని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేయడం ఇవన్నీ జరిగాయి. గతంలో కూడా దీనికి సంబంధించి విజయసాయి రెడ్డిని ఈడీ కూడా ఎంక్వైరీకి పిలవడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి. సో దానికి ఆయన కూడా అటెండ్ అయ్యారు. ఆ తర్వాత ఈ అంశం మరి ఏమైంది ఇంకా తేలట్లేదు, దీనికి సంబంధించి కూడా ఒక సిట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ కూడా అప్పటి ఆడిటర్లు కావచ్చు, వీళ్ళందరితో కూడా పూర్తిగా దీనికి సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించి ఇంతకాలం ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితులు. సో ఈ ద్వారంపూడి ఏదైతే ద్వారాలు మూసేశారో ఆ ద్వారాలను తెరవడం, ఆ తర్వాత అక్కడి నుంచి ఏ విధంగా పోర్టు నుంచి ఏ విధంగా బలవంతంగా రాయించుకున్న సంగతి కావచ్చు, లేదంటే పోర్టు నుంచి బియ్యం ఏ విధంగా అక్రమంగా రవాణా అవుతుంది, ఈ అంశాలన్నీ కూడా బయటపడ్డ విషయం మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఈ పోర్టుకు సంబంధించి సో సిఐడి కూడా విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చింది. ప్రస్తుతం రేపు ఆయనను కార్యాలయానికి రమ్మని చెప్పారు. విజయవాడ కార్యాలయానికి, సిఐడి కార్యాలయానికి వచ్చి దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలో పార్టిసిపేట్ కావాలి, అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలని చెప్పి కూడా వాళ్ళు ఒక శ్రీముఖాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి, లెటర్ని ఏదైతే పిలిచి. సో దీనికి సంబంధించి మనం చూసాం ఏదైతే ఈ పోర్టు ఇష్యూకు సంబంధించి కూడా దీంట్లో A1గా విక్రాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి తనయుడు, తర్వాత A2గా విజయసాయిరెడ్డి, అట్లాగే A3గా శరత్ చంద్రారెడ్డి, A4గా శ్రీధర్, A5గా అరబిందో ఇన్ఫ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది యాజమాన్యం దీంట్లో ఉన్నట్టుగా కూడా తెలిసింది. సో వీళ్ళందరికీ ఒక్కొక్కరిగా నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత పిలవడం ఇవన్నీ జరుగుతాయని చెప్పారు. సో ఏదైతే శరత్ చంద్రారెడ్డి ఇష్యూకు సంబంధించి, అంటే ఆయన విజయసాయిరెడ్డి గారి అల్లుడు, సో ఆయన గతంలో ఈ ఇష్యూయే కాదు, ఆయనకు సంబంధించి ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం దీంట్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యారనే ఆరోపణలు కావచ్చు, దానికి సంబంధించి ఎంక్వైరీలు కావచ్చు, ఇవన్నీ జరిగాయి. సో ఈ లింకులు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏమైనా ఉన్నాయా? ఇక్కడ కూడా మద్యానికి సంబంధించి ఏ విధంగా అవకతవకలు జరిగాయి? దాదాపుగా కొంచెం ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ఇక ఎక్కువగా ఉంటుంది. 6,000 కోట్ల రూపాయల దీంట్లో జరిగింది అనే లావాదేవీల్లో అవకతవకలు జరిగాయనే చర్చ జరుగుతున్న పరిస్థితులు. సో 100 కోట్ల రూపాయలకే ఎమ్మెల్సీ కవితను, ఢిల్లీ అప్పటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను వీళ్ళందరినీ జైల్లో పెట్టారు. సో ఈ లింకు మళ్ళీ ఇక్కడ ఏపీకి కూడా తగిలే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇంకో కేసు. సో ప్రస్తుతం అయితే ఈ ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి కూడా విజయసాయిరెడ్డిని పిలిచిన నేపథ్యంలో ఆయన దీంట్లో A2గా ఉన్నారు. సో ప్రతి దాంట్లో విజయసాయిరెడ్డి A2యే. గతంలో జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి కూడా A2గా ఉన్నారు. పార్టీలో కూడా A2. ప్రస్తుతం అయితే పార్టీకి రాజీనామా చేశారు. మరి ఆమోదించారో తెలియదు కానీ రాజ్యసభ సభ్యత్వానికి అయితే రాజీనామా చేసి మనశ్శాంతి కోసం వ్యవసాయం చేసుకుంటానని చెప్పి ఆయన బయటకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. సో మనశ్శాంతిగా ఆయన బ్రతుకుతున్నటువంటి సమయంలో సిఐడి ఈ నోటీసులు ఇవ్వడం ఆయనకు ఒక టెన్షన్ అయితే ఏర్పడ్డటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి నా అంతలు నేను ఏదో మనశ్శాంతిగా వ్యవసాయం చేసుకుందాం అనుకుంటున్నాను, నన్ను వదిలేయలేదు అని. అంటే చేసిన పాపం ఎప్పటికీ కూడా పోదు అంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్న పరిస్థితులు. ఎందుకంటే ఖచ్చితంగా దీంట్లో ఎంక్వైరీకి అటెండ్ అవ్వాలి, దీంట్లో ఏం జరిగిందో తేలాలి. సో కేవీ రావును ఏ విధంగా బెదిరించారు, ఏ విధంగా గన్ను రివాల్వరు తన నుదుటిన పెట్టి చంపేస్తామని బెదిరించి ఏ విధంగా వాటాలు రాసుకున్నారు, ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిందే అంటూ కూడా ఇటు సిఐడి కూడా చాలా ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎంక్వైరీలు కావచ్చు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి ఎప్పుడు వచ్చినా, విజయసాయి రెడ్డికి ఈడీ నోటీసులు ఇచ్చినా, లేదంటే విజయసాయి రెడ్డికి సిఐడి నోటీసులు ఇచ్చినా, రమ్మని పిలిచినా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక సంబంధించి మాత్రం ఒక భయాందోళన నెలకొంటుంది అని చాలామంది చెప్తా ఉంటారు. ఎందుకంటే ఎవరిని పిలిచినా జగన్మోహన్ రెడ్డికి ఏమి అవ్వదు. ఇటు దేవినేని అవినాష్ కావచ్చు, లేదంటే వల్లభనేని వంశీ అనుకోవచ్చు, లేదంటే కొడాలి నాని, పేర్ని నాని, లేదనంటే ఇటు పోసాని కృష్ణమురళి, ఇటు బోరుగడ్డ అనిల్, వీళ్ళెవ్వరు జైల్లో ఉన్నా బయట ఉన్నా వాళ్ళకి నోటీసులు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డికి పెద్దగా ఇబ్బంది ఏమనిపించదు, పెద్దగా దానికి సంబంధించి టెన్షన్ ఉండదు. కానీ విజయసాయి రెడ్డి, ఎందుకంటే ఆయన ఈ కేసే కాదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కావచ్చు, ఈడీ కేసులు, వాట్లల్లో కూడా ఆయన ఏటుగా ఉన్నారు. మరి ఎక్కడ డొంక కదులుతుందో, మరి ఇప్పుడు ఈయన దీనికి సంబంధించి ఎంక్వైరీకి వెళ్తే మరి ఇంకా ముందు ముందు ఇంకేం జరుగుతుందో అని టెన్షన్లో జగన్మోహన్ రెడ్డి ఉంటారు. ఈ నేపథ్యంలో ఆయన కొద్దిమంది సీనియర్ అడ్వకేట్స్తో మంతనాలు కావచ్చు, సో ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, మరి A2 అయితే ఎంక్వైరీకి వెళ్తా ఉన్నారు, మరి A1 పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉంటారనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఆయన కొద్దిగా దీనికి సంబంధించినటువంటి ఫాలోఅప్స్ కావచ్చు, లేదంటే ఎంక్వైరీలు, లేదంటే ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అనే దాంట్లో కూడా తలమునకలై ఉన్నట్టుగా తెలుస్తోంది. నిజంగా చెప్పాలంటే నిన్న ఆంధ్రప్రదేశ్కి ఆయన యలహంక ప్యాలెస్లో ఉన్నారు బెంగళూరులో, ఆంధ్రప్రదేశ్కి వస్తామని చెప్పినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం మరి వచ్చారా లేదో రాలేదనుకుంటా. సో ప్రస్తుతం